హలో గైస్, నిన్న ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో అందరి చూపు అంటే ఎలక్షన్స్ హంగామాని ఎంజాయ్ చేస్తూనే అందరినీ కంగ్రాచులేట్ చేస్తూనే సినిమాకు సంబంధించినటువంటి ప్రముఖులు కూడా అందరినీ కంగ్రాచులేషన్ చేశారు. బాలయ్య బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేశారనమాట. సో ఇలా అందరూ చేస్తూ ఉన్నారు కదా, మరి అసలు సిసలైన నందమూరి వారసులు అయినటువంటి తారక్ గారు అండ్ అదే jr ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు చేయట్లేదు కదా అని అందరూ కూడా వీళ్ళు ఎప్పుడు పోస్ట్ చేస్తారా లేకపోతే ఎలా కంగ్రాచులేట్ చేస్తారు వీళ్ళని అంటూ కూడా అందరి చూపులు వీళ్ళ వైపు చూశాయన్నమాట. సో మొత్తానికైతే ఇక వీళ్ళు చేయరేమో, ఎప్పటిలానే సైలెంట్గా ఉంటారేమో అనుకుంటున్నటువంటి తరుణంలో మొత్తానికి రెస్పాండ్ అయ్యి ఒక పోస్ట్ అయితే చేశారనమాట. సో మొత్తానికి ఆ పోస్ట్లో ఏముంది అంటే, ప్రియమైన చంద్రబాబు నాయుడు మామయ్య గారికి ఈ చరిత్రాత్మక విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకం వైపున నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీ భరత్ గారికి, పురంధేశ్వరి గారి అదే పురంధేశ్వరి అత్తయ్య గారికి శుభాకాంక్షలు. అండ్ అలాగే ఘన విజయం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ ఆయన ట్విట్టర్లో అయితే పోస్ట్ చేశారనమాట. సో ఇది చూసిన తర్వాత అండ్ అలాగే కళ్యాణ్ రామ్ గారు కూడా ఒక సేమ్ సిమిలర్ పోస్టే చేశారనమాట. ఈ విధంగానే బాబాయికి అండ్ చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి అండ్ గెలిచినటువంటి సభ్యులందరినీ కంగ్రాచులేట్ చేస్తూ పోస్ట్ చేశారు. అండ్ ఇది చూసిన తర్వాత అభిమానులందరూ కూడా ఒకటి గమనించాలి, కుటుంబంలో ఎన్ని కలహాలు ఉన్నప్పటికీ కూడా సరైన సమయం వస్తే అందరూ కూడా ఒకటవుతారు. అండ్ ఇలా అంటే కంగ్రాచులేట్ చేయాల్సినటువంటి సమయంలో కంగ్రాచులేట్ చేస్తారు. అండ్ అలాగే బాధలో ఉన్నప్పుడు తోడుగా ఉంటారు. సో ఎలాంటి సందర్భమైనా సరే కుటుంబం ఒకటవుతుందన్నమాట. కలహాలు అనేవి ప్రతి కుటుంబంలో ఉంటాయి. సో వాటన్నిటికీ మనం రెస్పాండ్ అయిపోయి మా హీరో ఇది, మీ హీరో ఇది అంటూ కమెంట్స్ చేసుకోవడం కరెక్ట్ కాదు. ఎంతైనా ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి కుటుంబ సభ్యులు కాబట్టి ఎప్పటికైనా వాళ్ళంతా ఒక్కటే అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.